రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన దీపం టూ పథకంపై వినియోగదారులకు ఏమైనా అనుమానాలు ఉంటే ఒకటి తొమ్మిది ఆరు ఏడు టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి నివృత్తి చేసుకునవచ్చని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్లో ఆమె పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ తెల్ల రేషన్ కార్డుతో పాటుగా ఎల్పీజీ గ్యాస్ కనెక్షన్ కలిగిన వినియోగదారులకు గ్యాస్ భారాన్ని తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకం సమర్థవంతంగా కొనసాగేందుకు ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా పొందడంలో వారికున్న సందేహాల్ని నివృత్తి చేయడానికి ప్రతి దశలో జిల్లా యంత్రాంగం గ్యాస్ ఏజెన్సీలు తగిన సహకారం అందించడంతో పాటుగా టోల్ ఫ్రీ నంబర్ను కూడా ఏర్పాటు చేసిందన్నారు. మొదటి సిలిండర్ను అక్టోబర్ ముప్పై ఒకటి నుండి మార్చి ముప్పై ఒకటి లోపు ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చని ఆమె స్పష్టం చేశారు. ఆధార్, రేషన్ కార్డ్, ఈకేవైసీ పూర్తి చేసుకునేందుకు గ్యాస్ డెలివరీ బాయ్ కూడా తగిన సహకారం అందిస్తారని, లేదా సచివాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక రూపంలో దరఖాస్తు సమర్పిస్తే వారు కూడా ఈకేవైసీ చేస్తారని ఆమె స్పష్టం చేశారు. గ్యాస్ బుకింగ్ చేసిన సందర్భంలోనూ, సిలిండర్ డెలివరీ సందర్భంలోనూ సిలిండర్ సబ్సిడీ సొమ్ములు నలభై ఎనిమిది గంటల లోపు తిరిగి జమ అయ్యే సమయంలోనూ చరవాణికి సంక్షిప్త సమాచారం ఎస్ఎంఎస్ రూపంలో వస్తుందన్నారు. ఎల్పీజీ సిలిండర్ బుకింగ్ నిమిత్తం గతంలో మాదిరిగానే ఫోన్ ద్వారా బుక్ చేసుకుని వచ్చునని, ఈకేవైసీ చేసుకోవడానికి గ్యాస్ డెలివరీ బాయ్ కూడా తగిన సహకారం అందించడం జరుగుతుందని ఆమె తెలిపారు. గ్యాస్ ఏజెన్సీలకు వెళ్లవలసిన అవసరం లేదని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల అధికారి ఉదయ్ భాస్కర్, గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
మాకైతే పరవాడ మేడం.
బీపీసీఎల్ ఎక్కడ? ఐఓసీఎల్
పరవాడ మేడం.
పరవడ, వైజాగ్.
అంటే విశాఖపట్నం. అవునండి.
సో ఆయన ఇది దూరం దూరంగానే ఉంది, రాజమండ్రి కాకినాడ
దూరం అయినా కానీ రేటు మాత్రం ఈక్వల్ మేడం.
లేకపోతే ఈరోజు వచ్చేసిన పాత్రికేయ మిత్రుల, గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులకు, అధికారులు అందరికీ కూడా నమస్కారము. ఈరోజు సమావేశం పెట్టిన ముఖ్య ఉద్దేశం మనకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పథకంపై ప్రజలలో ఉన్న అనుమానాలు, అపోహలు సమాధానం ఇవ్వడం కోసం.
సెంటర్కి వచ్చి.
పెరిగిన ఎల్పిజి ధరలతో గృహ బడ్జెట్ విషయంలో ఇబ్బంది పడుతున్న మహిళలు ఇబ్బందులు తీర్చడానికి ఈ పథకం ప్రభుత్వం పెట్టింది. ఒక్క కుటుంబానికి సగటున సంవత్సరానికి మూడు నుంచి ఐదు సిలిండర్స్ ఉపయోగపడతాయి. అందులో అధిక భాగం అంటే మూడు సిలిండర్లు పూర్తిగా ఉచితంగా అందించే పథకం. ఉపయోగం గ్యాస్ కనెక్షన్ కలిగి ఉండి ఆధార్తో లింక్ చేసిన రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబం ఈ పథకానికి అర్హులే. ఇందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. మొదటి సిలిండర్ ముప్పై ఒకటి అక్టోబర్ నుంచి రిజిస్ట్రేషన్ చేయడం స్టార్ట్ చేసే స్టార్ట్ చేసాం. మార్చ్ ముప్పై ఒకటి వరకు ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. ఎటువంటి తొందరపడడానికి అవసరం ఏమీ లేదు. ఈ కాలంలో బుక్ చేసుకున్న మొదటి సిలిండర్ పొందిన వారు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చ్ ఏ రెండు వేల ఇరవై ఆరు మధ్యలో మూడు సిలిండర్లు ఉచితంగా పొందుతారు. ఇంకా ఎవరికైనా ఈకేవైసీ చేయ అంటే Aadhaar card, gas connection number link చేయలేదు, ఇప్పుడు గ్యాస్ ఏజెన్సీస్ బుక్ చేసుకున్నప్పుడు మీ కూడా.
వాళ్ళు చేస్తారు. ఈకేవైసీ చేసినప్పుడు ప్రజలు ఏమి అనుమానం లేకుండా ఈకేవైసీకి సహకరించాలని కోరుకుంటున్నాం. ఈకేవైసీలో మీ ఆధార్ నంబర్తో మీ గ్యాస్ కనెక్షన్ నంబర్ లింక్ చేస్తారు. ఈ ఈకేవైసీ కోసం ఎవరు కూడా ఏ ఆఫీస్కి రావడానికి అవసరం లేదు, ఎటువంటి దరఖాస్తు పెట్టుకోవడానికి కూడా అవసరం లేదు. మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు మీ ఇంటికే వచ్చి డోర్ డెలివరీ చేస్తున్న
గ్యాస్ సిలిండర్ ఏజెన్సీ
ఈకేవైసీ మీ ఇంటికే వచ్చి చేస్తారు.
అదే విధంగా మీకు మీ అర్హత
ఏదైనా డౌట్ ఉంటే వన్ నైన్ సిక్స్ సెవెన్ అయిన టోల్ ఫ్రీ నెంబర్కు చేసి మీ ఆధార్ నెంబర్ కానీ కార్డ్ నెంబర్ కానీ ఇస్తే మీ అర్హతల గురించి తెలుసుకోవచ్చు.
రేషన్
వేరే అనుమానాలు ఉంటే కూడా ఈ వన్ నైన్ సిక్స్
టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి
అలాగే మీకు
చేసడం కష్టమై
సచివాలయం కూడా వెళ్ళి మీరు
ఏదైనా మీకు ఇబ్బంది ఉంటే మీరు
చేసుకొని కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది.
ఇదిలో ప్రతి స్టేజ్లో కూడా ఎలిజిబుల్ బెనిఫిషరీస్కి మెసేజెస్ వస్తాయి. ఎవరెవరు ఎలిజిబుల్ అని వాళ్ళ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తాయి.
అలాగే
గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు
వస్తాయి. వాళ్ళ గ్యాస్
డెలివరీ అయిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో వాళ్ళకి సబ్సిడీ పడుతున్నప్పుడు అమౌంట్ వాళ్ళ అకౌంట్లో జమ అయినప్పుడు కూడా వాళ్ళకి మెసేజ్ వస్తాయి. ఇదికి అర్హతలు కొంతమందికి డౌట్ ఉన్నాయి, ఓన్లీ దీపం గ్యాస్ కనెక్షన్ మాత్రమే అర్హతలా అని డౌట్ వస్తాయి.
తీసుకున్న వాళ్ళు
అలాంటి ఏమీ లేదు. ప్రతి ఒక్క వైట్ రేషన్ కార్డు ఉండి, ఆధార్ కార్డు ఉండి, యాక్టివ్ గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పథకం కింద ఎలిజిబుల్ అవుతారు.
తర్వాత ఈ ఏజెన్సీస్ నుంచి డోర్ డెలివరీ చేసినప్పుడు
చెక్ కోసం ఎలా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే డోర్ డెలివరీ చేస్తున్నప్పుడు ఓటీపీ అడుగుతారు. అలాగే ఈ గ్యాస్ డెలివరీ చేసినప్పుడు సేఫ్టీ చెక్ కోసం ఓటీపీ అడుగుతారు. అది మీరు గ్యాస్ ఏజెన్సీ నుంచి వచ్చిందని చెక్ చేసి చెప్తే అప్పుడు do gas cylinder delivery చేయడం జరుగుతుంది.
ఆ ఓటీ
ఆ ఈకేవైసీ కూడా మీరు ఆధార్
అప్డేషన్ కోసం మీ ఫోటో
తీసుకోవడం జరుగుతుంది. అది అన్ని
కూడా ప్రజలు సహకారం చేయాలని కోరుకుంటున్నాము.
తర్వాత ఈ పథకం అందరూ కూడా బెనిఫిషరీస్
ఈ పథకం
ఉపయోగించుకొని.
ఉండాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. Thank you.